అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. మూత్రం ఎల్లప్పుడూ స్పష్టంగా లేదా పసుపు రంగులో ఉండాలి. కానీ ఎర్ర, గులాబీ, చాక్లెట్ రంగు కనిపిస్తే అది Hematuria, అంటే మూత్రంలో రక్తం. దీనిని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. మరి ఎందుకు వస్తుంది? మూత్రం తయారయ్యే కిడ్నీస్ నుండి యురేత్రా వరకు ఎక్కడైనా సమస్య వస్తే మూత్రంలో రక్తం కనిపించవచ్చు. సాధారణ కారణాలు చూస్తే కనుక UTI అంటే urinary tract infection, kidney, ureteral and bladder stones ఉన్నా కూడా, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్, ఇది కేవలం పురుషుల్లో మాత్రమే, బ్లాడర్ లేదా కిడ్నీ ఇన్ఫెక్షన్స్, మూత్రనాళానికి శారీరక గాయం కూడా రక్తస్రావం కలిగిస్తుంది. మరియు అతి ఎక్కువ వర్కౌట్ లేదా రన్నింగ్ చేసినా కూడా మనకు మూత్రంలో రక్తం రావచ్చు. కానీ కొన్ని సందర్భాలు ఇది తీవ్రమైన వ్యాధులకు సంకేతం. ఎగ్జాంపుల్ కిడ్నీ డిసీజ్ ఉన్నా, లేదంటే బ్లాడర్ are kidney cancer ఉన్నా, గ్లోమెరులోనెఫ్రైటిస్ కండిషన్ ఉన్నా, inherited disorders, example sickle cell disease. So మరి పరీక్షలు చూస్తే కనుక డాక్టర్ చేసే ముఖ్యమైన పరీక్షలు ఏంటంటే యూరిన్ పరీక్ష, ఇది కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ మరియు యూరిన్ కల్చర్ అండ్ సెన్సిటివిటీ, అలాగే Ultrasound అబ్డామెన్, CT scan, ముఖ్యంగా సిటీ కేయూబి, స్టోన్స్ ఉన్నాయో లేవో తెలుసుకోవడానికి ఇది, Cystoscopy, బ్లాడర్ లోపల చూడడం. పరీక్షలు చేయించుకోవడం అసలు ఆలస్యం చేయవద్దు. ట్రీట్మెంట్. సో ట్రీట్మెంట్ విషయానికి వస్తే కనుక ఏ కారణం ఉందో దానిపై ఆధారపడి చికిత్స ఉంటుంది. ఎగ్జాంపుల్ UTI ఉందనుకోండి, యాంటీబయాటిక్స్ ఇస్తారు. స్టోన్ ఉందనుకోండి, మనం చిన్న స్టోన్ అయితే ఎక్కువ నీరు తాగితే అది స్టోన్ వెళ్ళిపోతుంది. ఒక స్టోన్ సైజ్ పెద్దగా ఉంటే లిథోట్రిప్సీ ప్రొసీజర్ చేస్తారు. ప్రోస్టేట్ సైజ్ పెద్దగా ఉంటే మందులు కానీ లేదంటే ఆపరేషన్ చేస్తారు, ముఖ్యంగా యూరాలజిస్ట్ వాళ్ళు చేస్తారు. కిడ్నీ డిసీజ్ ఉంటే నెఫ్రాలజిస్ట్ డాక్టర్ని కలవాలి. అలాగే రోజు పుష్కలంగా నీరు తాగండి, స్మోకింగ్ మానండి, ఎందుకంటే బ్లాడర్ క్యాన్సర్కి పెద్ద కారణం స్మోకింగే. మూత్ర విసర్జన సమయంలో మంట లేదా నొప్పికి సెల్ఫ్ మెడికేషన్ మాత్రం చేయొద్దు. సో ఎప్పుడు డాక్టర్ని కలవాలి. ఒక్కసారైనా మూత్రంలో రక్తం కనిపిస్తే తక్షణమే డాక్టర్ని సంప్రదించండి. Hematuria సాధారణం కాదు. త్వరగా చెక్ చేస్తే కిడ్నీ ఫెయిల్యూర్ మరియు క్యాన్సర్ ముందే గుర్తించవచ్చు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.